Hyderabad, December 31, 2025. హైదరాబాద్లో మొట్టమొదటి తెలుగు ఎన్ఆర్ఐల గ్లోబల్ బిజినెస్ కాన్ఫరెన్స్ 2025 జనవరి 3 నుంచి 5 వరకు హైటెక్ కన్వెన్షన్లో జరగనుంది. టాక్ అవుటలిస్ట్ గ్లోబల్ బిజినెస్ కాన్ఫరెన్స్ 2025 అని పిలువబడే సమావేశం కనెక్ట్ చేయబడింది. కనెక్ట్ చేయండి, సహకరించండి, సృష్టించండి అనే నినాదంతో జరగనుందని తెలిపారు. American Progressive Telugu Association United States of అమెరికాలోని తెలుగు ప్రజల కోసం ప్రధానంగా నెట్వర్క్ను లక్ష్యంగా చేసుకున్న ఒక లాభాపేక్ష లేని సంస్థ ఈ కార్యక్రమాన్ని రూపొందించిందని తెలిపారు. ఈ రోజు నగరంలో జరిగిన విలేకరుల సమావేశంలో గౌరవ కాన్ఫరెన్స్ చైర్మన్ డాక్టర్ సుబ్బుకోట ఈ విషయాన్ని వెల్లడించారు. సాగర లిగిశెట్టి, conference convener Chandrasekhar Nallam, conference secretary Tej Pakyala, conference treasurer Madhu Ulli, APTA అధ్యక్షులు, 2025 Business Forum chair Ramesh, PR media chair Vinay Velivela, North America, Europe, India, Middle East, Asia వంటి
వెలివెల ఆప్తా క్యాటలిస్ట్కి PR and media చైర్పర్సన్ని. ఈరోజు చాలా ఆనందంగా ఉంది మీ ముందుకి ఈ విధంగా రావటం. మా ఆప్తా బృందంతో అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ మన ఇండియాలో మొట్టమొదటిసారిగా మన తెలుగు ఎన్ఆర్ఐలు అతిపెద్ద బిజినెస్ కాన్ఫరెన్స్ చేయబోతున్నామండి. దాదాపు దీనికి 3000 మందికి పైగా 20 దేశాల నుంచి డిగ్నిటరీస్ రాబోతున్నారు. దాని గురించి మరిన్ని వివరాలు మా అమెరికన్ ప్రోగ్రెసివ్ బృందం ఇప్పుడు వివరిస్తారు. My hearty welcome to అందరూ మీడియా మిత్రులకి స్వాగతం. అండ్ ముందుగా మధు ఉల్లు గారు ఇయర్ 2025-26కి ఆప్తా ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యారు. ముందుగా మధు ఉల్లి గారు అసలు ఆప్తా అంటే ఏంటి, దాని గురించి చేసే సేవా కార్యక్రమాలు ఏంటి అనేది ముందుగా మీకు తెలియజేస్తారు. స్థాయికి తీసుకువెళ్ళటమే అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. వాళ్ళలోని వ్యాపార అన్ని ప్రతిష్టాత్మకంగా ఏ విధంగా అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళని పైకి తీసుకెళ్ళాలని కోసమే మేము ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నామండి.
Own money and investing in this business conference is develop entrepreneurship among our people. How to take a risk, doesn't matter what the idea is, take the risk, go forward. If you fail, get up and do it again. It's okay to fail. I want to teach that.